Hello friends, welcome to Khaja VLOGS. Friends, మన ఖమ్మం మిర్చి మార్కెట్కి వచ్చినటువంటి కొత్త మిర్చి ఇది. ఇక్కడ రైతు కూడా ఉన్నారు, మాట్లాడదాం. ప్రతిరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే కొత్త మిర్చి అయితే వస్తుంది ఫ్రెండ్స్. ప్రజెంట్ ఈ రైతు వచ్చేసి 4 బస్తాలు తీసుకొచ్చారు. ఇక్కడ రైతు ఉన్నారు, రైతుతో కూడా ఒకసారి మాట్లాడదాం. అన్న, మీ పేరన్న?
రాము.
రాము. ఎక్కడ నుండి వచ్చారు?
పాపడపల్లి.
పాపట్పల్లి. ఓకే. ఎన్ని బస్తాలు తీసుకొచ్చారన్న ఇవాళ?
5 బస్తాలు.
5 బస్తాలు తీసుకొచ్చారా? ఓకే. అంటే మొత్తం 5 మంచిగా తాళ్ళు ఏమి తెచ్చారు?
ఒక తాలు 4.
ఓహో, ఒక తాలు 4 మంచి బస్తాలు. రేట్ ఎంతవరకు రేటు పలికింది?
16,000.
16,000. ఓకే. మీరు ఎట్లా ఏమైనా ఆ రోగం అట్లా అట్లాంటివి ఏమైనా వచ్చినా, నల్లి అట్లాంటివి ఏమైనా వచ్చినాయా అన్న?
మళ్ళీ ఇంతవరకు అయితే లేదు, ఇప్పుడే ఇక స్టార్ట్.
ఆహా, ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
2 ఎకరాలు.
2 ఎకరాలు. ఏ సీడ్ వాడారు? సీడ్ విత్తనం యశస్విని.
విత్తనం అంటే యశస్విని.
ఓకే. అంటే గతంలో కూడా ఇదే వాడారా లేకుంటే ఈ సంవత్సరం?
ఈ సంవత్సరమే.
ఈ సంవత్సరం. గతంలో ఏది వాడారు?
ఇంతకుముందు తేజ అని.
తేజానా వేరే, అంటే పేరు గుర్తులేదా? సరే సరే. అంటే ఇంతకుముందు ఎన్ని బస్తాలు అయింది 2 ఎకరాలకి?
ఇంతకుముందు ఇక ఐడియా లేదు, అమ్ముతూనే ఉంటాం కాబట్టి.
ఐడియా లేదా? అదే అదే అదే. ఓకే. ఇప్పుడు పర్లేదా మీకు? ఇప్పుడు 5 బస్తాలు 4 బస్తాలు తెచ్చారు కదా, దానివల్ల మీకు అంటే కొంచెం అర్థమైంది కదా ఎట్లుంది కాపు అనేది?
ఈ సంవత్సరం కొంచెం మంచిగానే ఉంది. మంచిగానే ఉంది. బాగా కొంచెం మామూలుగానే ఉంది.
కాపు మామూలు ఉంది. ఓకే, పర్లేదు. అంటే గిట్టుబాటు అంటే మీకు ఎన్ని బస్తాలు అవ్వచ్చు?
ఈ ఏడు కొంచెం పర్వాలేదు. ఈ ఏడు అయితే నల్లి అయితే ఇంతవరకు లేదులే, కానీ మామూలుగా కొమ్మకుళ్ళుడు బాగా వచ్చింది. కొమ్మకుళ్ళుడు ఉంటుంది.
కొమ్మకుల్లుడు. ఓకే ఓకే. మరి మందు అట్లా నేను వాడినరా?
మందులు వాడలే.
వాడారు. ఎట్లా వారానికి ఒకసారా ఎట్లా ఎట్లా?
వారానికి ఒకసారి, 4 రోజులకు ఒకసారి.
ఆహా. మరి అంటే ఇప్పుడు ఇది తెచ్చారు కదా, ఇంకా కాపు ఉంది కదా, పర్లేదు అనిపిస్తుంది మీకు?
ఈ సంవత్సరం పర్వాలేదు.
ఓకే ఓకే, సరే. గిట్టుబాటు ధర అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సరే, ఓకే అన్న, thank you.